ఈ సంవత్సరం స్కూల్కి వెళ్ళాల్సిన పిల్లలకి వాళ్ళకి ఇవ్వాల్సిన అమ్మఒడి ఆపేయటం న్యాయమా? ఈ సంవత్సరం పంట వేయాల్సిన రైతులకి రైతు భరోసా, వస్తున్న రైతు భరోసా ఆపేయటం న్యాయమా? జరుగుతున్న వాలంటీర్ విధానాన్ని పదివేలు ఇస్తానని చెప్పి మోసం చేసి వాళ్ళ ఉద్యోగాలు పీకేసి ఉన్న ఐదు వేలు కూడా ఇవ్వకపోవటం న్యాయమా?
కూటమి సంవత్సర పాలన.
పసిపిల్లలకి గోరు ముద్ద ఇస్తానని చెప్పేసి నోటికాడ ముద్దలా ముద్దలాగేయటం న్యాయమా? ఇచ్చిన ఇళ్ల పట్టాలు మీకు మూడు సెంట్లు ఇస్తానని చెప్పేసి ఉన్న ఇళ్ల పట్టాలు పీకేయటం న్యాయమా? ఇంటింటికి రేషన్ బియ్యం వస్తుంటే జరుగుతున్న విధానాన్ని ఆపేసి ఆ వ్యాన్లని తొలగించి పేద ప్రజలకి కనీసం నోటికాడికి అందాల్సిన బియ్యాన్ని కూడా లాగేసుకోవటం న్యాయమా? ఇవన్నీ అడుగుతారని చెప్పేసి ఇవన్నీ అడుగుతారని చెప్పేసి వాళ్ళు రోజుకో గొడవ, నెలకో గొడవ సృష్టించి లేనిపోని వాటి మీద ఈ ఈ పరిపాలన గురించి అడుగుతారని చెప్పేసి అక్రమ కేసులు పెట్టి.